హాయ్ అండి. చాలా తక్కువ టైంలోనే ఇన్సిడెంట్‌గా ఇడ్లీ పిండి, దోస బ్యాటర్ ఏవి అవైలబుల్‌గా లేకపోయినా సరే అప్పటికప్పుడు ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ప్రిపేర్ చేసుకోదగ్గ టిఫినే ఈ మొక్కజొన్న పొత్తి పిండి అట్లు. ఏంటి మొక్కజొన్న పొత్తి పిండి అంటే కార్న్ ఫ్లోర్ అని మాత్రం అనుకోకండి. కార్న్ ఫ్లోర్ అంటే అది మనకి అందులో స్టార్చే ఫుల్‌గా ఉంటుంది. అందులో మనకి క్యాలరీస్ తప్ప ఏ విధమైన పోషకాలు ఉండవు. కానీ ఇదైతే మనం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్నటువంటి మొక్కజొన్న పొత్తి గింజల పిండి. మొక్కజొన్న పొత్తి గింజల్ని వలిచి ఒక 2 రోజులు బాగా ఎండించుకుని మిల్లుకి పంపించేస్తే చూడండి చక్కగా మంచి కలర్‌లో ఫైబర్‌తో కూడుకున్నటువంటి మొక్కజొన్న పొత్తి గింజల పిండండి. చూడండి ఎంత బాగుంది. ఇదే మనం బయట తీసుకుంటే కనుక ఫుల్‌గా పైనున్న లేయర్స్ అన్నీ పోయి ఓన్లీ వైట్ స్టార్చ్ మాత్రమే మనకొస్తుంది. సో, ఇలా మొక్కజొన్న పిండి పొత్తు పిండినైతే ఒక 2 గరిటెలు తీసుకోండి. దీనికి ఒక గరిట రాగి పిండిని యాడ్ చేసుకోండి. ఈ రాగి పిండి అవైలబుల్‌గా లేకపోతే వరి పిండి అయినా పర్వాలేదు. రాగి పిండి వల్ల బ్లడ్ పడుతుంది, కాల్షియం బాగా వెళ్తుంది. సో, బోన్స్ గట్టిగా ఉంటాయని చెప్పి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో, దీనికోసం అని చెప్పేసేసి 2 గరిటల 2 స్పూన్ల కరాచీ యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా ఫైన్‌గా ఒక దోస బ్యాటర్ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోండి. అంటే దోస బ్యాటర్‌కి ఇంకా చిక్కగానే ఉండాలండి ఇది. సో, దీని టేస్ట్ కోసం అని చెప్పేసేసి ఈ రకంగా మిర్చి, అలాగే జీలకర్ర, అల్లం, ఆనియన్స్ వేసుకున్నాం. ఈ వీటిల్ని ఫైన్‌గా గ్రైండ్ చేసుకోండి. అంటే ఇలా ముక్కల కింద వేసుకోవచ్చు. పిల్లలైతే ఏరేస్తారు. పెద్దవాళ్ళు కూడా నమలడానికి కాస్త బద్ధకం. సో, పలుకుల్లా కావాల్సిన వాళ్ళైతే అలాగే ఉంచుకోండి. నమలడానికి కాస్త ఇబ్బంది అనుకున్న వాళ్ళు చక్కగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ అయితే వేసేసుకోండి. సో, ఇలా మిక్సీ వేసుకున్న దీన్ని కచ్చాబచ్చాగా వేసుకున్నా వేసుకోవచ్చు. లేదంటే ఫైన్‌గా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. సో, ఈ పేస్ట్‌ని మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో మొక్కజొన్న పొత్తి పిండి, రాగి పిండికి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే మనకి చక్కగా టేస్టీ అయిన బలానికి బలాన్ని చేకూర్చేటటువంటిది, ఫైబర్ అధికంగా ఉండి స్టార్చ్ తక్కువగా ఉండేటటువంటి ఈ మొక్కజొన్న పొత్తి పిండి అట్లయితే రెడీ అయిపోతాయండి. సో, బాగా వేడిగా కాలిన పెనం మీద ఈ చక్కగా ఈ అట్లు దోసల కింద వేస్తే రావండి. అట్ల కింద వేసుకుంటేనే వస్తాయి. సో, మన అందరి గృహిణులకి బాగా ఎక్స్‌పీరియన్స్ అంటే ప్రతి ఒక్క హౌస్ వైఫ్‌కి తెలిసిన ఫస్ట్ ఫైన్ నిజం ఏంటంటే ఫస్ట్ అట్టు ఎవ్వరికీ సరిగా రాదు. సో, యాజ్ it is ఈ మొక్కజొన్న పత్తి పిండితో వేసిన ఫస్ట్ అట్టు కూడా రాలేదండి. సో, ఈ అట్టుని పక్కన పెట్టేసేసి నెక్స్ట్ నుంచి వేసుకున్న ప్రతి అట్టు కూడా కరెక్ట్ టెక్స్చర్‌లో లుకింగ్ బ్యూటిఫుల్‌గా వచ్చిందండి. ఒక మంచి కలర్‌తో కూడా వచ్చింది. సో, ఈ అట్టు రాలేనప్పుడు రేకుని కాస్త క్లీన్ చేసుకోండి. దాని మీదే వేసేస్తే మనకి మళ్ళీ రాదు. చూడండి సెకండ్ అట్టు ఎంత చక్కగా, ఎంత మంచిగా వచ్చేసిందో. సో, ఒకసారి అడుగును కూడా కాలిందో లేదో చూసుకుని అటు ఇటు డ్రై రోస్ట్ అంటే నూనె వేయవలసిన అవసరం లేదు. నెయ్యి కూడా వేయవలసిన అవసరం లేకుండానే చాలా చక్కగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మనకొచ్చేస్తాయండి. చూడండి ఎంత తేలిగ్గా వితిన్ హాఫ్ అన్ అవర్‌లోనే హెల్తీగాను టిఫిన్ ఉంటుంది. టేస్టీగాను కూడా ఉంటుందండి. ఇది మన హౌస్ వైఫ్స్‌కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో, ఆయిల్ ఏమీ వేయలేదు అని అనుకున్నారు కదా, చూడండి ఈ రకంగా అట్టుని అటు ఇటు డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మనకు కావలసినంత ఆయిల్ అయితే చక్కగా అప్లై చేసుకోవచ్చండి. మరీ కాదు అట్టుకు ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. చూడండి, ఇది జస్ట్ టీ స్పూన్. ఇలాంటి స్పూన్తో 2 టీ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. లేదు మేము అట్టును అటు ఇటు ఆయిల్తోనే కాల్చుకుంటాము అంటే ఒకసారి చూడండి, ఈ రకంగా ఆయిల్ వేసుకుని కాల్చుకున్నా సరే టేస్ట్గానే ఉంటుంది. ఆయిల్ వేయకుండా కాల్చి తర్వాత అప్లై చేసినా టేస్ట్గానే ఉంటుందండి. సో దీనికోసం అని చెప్పి పుదీనా, కొత్తిమీర లేదంటే పుదీనా లేదంటే ఏదైనా గ్రీన్ చట్నీతో తీసుకుంటే ఈ అట్టు చాలా అంటే చాలా బాగుంటుందండి. గుల్లగా మృదువుగా ఇలా నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోయేంత రుచిగా గుల్లగా ఉంటుందండి. సో ప్లీజ్ వీడియోని లైక్ చేసుకుని మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.